హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను బ్రోకెన్ వీట్తో అలానే పాలకూర కలిపి కిచిడీ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా జ్వరాలు వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు, అలాంటప్పుడు నోరు టేస్టీగా ఉండదు కదా, అలాంటప్పుడు అయితే తప్పకుండా ట్రై చేయండి. దెబ్బకి సెట్ అయిపోతుంది, అంత కమ్మగా అయితే ఉంటుంది టేస్ట్ అయితే. అందులోనూ ఇందులో అయితే నేను రైస్ ఏమీ యాడ్ చేయకుండా హెల్తీ వర్షన్లో అయితే చేసి చూపించబోతున్నాను. అలానే మన ఛానల్లో అయితే రైస్తో అలానే పాలకూరతో కలిపి కిచిడీ అయితే అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఇదైతే మాత్రం నేను బ్రోకన్ వీట్తో అయితే గోధుమ రవ్వ ఉంటుంది కదా, లావు రవ్వ, దాంతో చేస్తున్నాను. సో డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కూడా హ్యాపీగా ట్రై చేయొచ్చు, చాలా కమ్మగా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే నేను ఒక చిన్న కట్ట బాగా లేతగా ఉన్న పాలకూరను తీసుకొని ఈ విధంగా ఒలిచి పెట్టుకొని వాష్ చేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, లేతగా ఎంత బాగుందో. ఈ విధంగా ఉంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత అది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని నేను ఇక్కడ హాఫ్ కప్పు దాకా కందిపప్పు, అలానే హాఫ్ కప్పు ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. తర్వాత పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాను. అలానే మనం కందిపప్పు తీసుకున్న క్వాంటిటీతోనే ఈక్వల్గా అయితే ఇక్కడ గోధుమ రవ్వ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లావుగా ఉన్న రవ్వ ఒక కప్పు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇదైతే నీట్గా వాష్ చేసేసుకోవాలి. తర్వాత అదే కప్పుతో ఎయిట్ టు నైన్ కప్స్ అయితే వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. అలానే హాఫ్ స్పూన్ దాకా కారం, కొద్దిగా పసుపు, అలానే హాఫ్ స్పూన్ ధనియాల పొడి, తర్వాత పావు స్పూన్ దాకా వేయించిన జీలకర్ర పొడి కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ముందుగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం పాలకూరనైతే ఈ విధంగా బాగా సన్నగా కట్ చేసేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని అయితే త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా కుక్ అయితేనే చాలా బాగుంటుంది టేస్ట్, క్రీమీగా సాఫ్ట్గా. తర్వాత విజిల్స్ అన్నీ అయిపోయి స్టీమ్ అంతా వెళ్ళిపోయాక ఓపెన్ చేసి ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడే చూస్తుంటే మాత్రం తినేయాలి అనిపించేస్తుంది కదా. సాఫ్ట్గా భలేగా ఉంటుంది, ఎవరైనా తినేసేయచ్చు ఈజీగా, చిన్నపిల్లలు కూడా. తర్వాత ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలానే ఆవాలు కూడా వేసుకొని చిట్పట్లాడనివ్వాలి. తర్వాత గార్లిక్ అనేది ఈ విధంగా బాగా దంచుకొని వేసుకోవాలి. అలానే ఆనియన్స్ కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మంచిగా ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ అయ్యాక బాగా సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మరీ టమాటో అనేది గుజ్జులాగా కాకుండా కాస్త మెత్తబడితే సరిపోతుంది, అంతవరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై అయ్యాక ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. తర్వాత ఇది కూడా ఫ్రై అయ్యాక ఇందులో కొద్దిగా పెప్పర్ పౌడరు, మిరియాల పొడి కూడా వేసేసుకొని మరో రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ మిరియాల పొడి వేయడం వల్ల నోటికి టేస్ట్ అనేది బాగుంటుంది, కాస్త స్పైసీగా. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం కిచడీని అయితే ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మొత్తం వేసేసుకున్న తర్వాత పోపు అలానే కిచిడి మొత్తం బాగా కలిసేంత వరకు అయితే ముందుగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా అనిపించింది కాబట్టి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. మీకు వద్దు ఇలానే కావాలి అనుకుంటే వాటర్ ఏమీ యాడ్ చేయకపోయినా పర్లేదు. కాకపోతే ఇది కొద్దిగా కన్సిస్టెన్సీ అనేది జారుగా కొద్దిగా లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత ఇక్కడ వాటర్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా చింతపండు గుజ్జును కూడా ఈ విధంగా మొత్తం పిండేసుకొని కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పులుపు అనేది కూడా ఉంటే టేస్ట్ బాగుంటుంది. వద్దు అనుకున్న వాళ్ళైతే ఇది స్కిప్ చేయొచ్చు. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని అలానే కొద్దిగా బటర్ను వేసేసుకొని పైన కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మంటని ఉడికించుకుంటే సరిపోతుంది.
సింపుల్గా అయితే కిచిడీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, దెబ్బకి నోరు సెట్ అయిపోతుంది, అంత బాగుంటుంది, కమ్మగా టేస్టీగా కూడా. పిల్లలు కూడా కంపల్సరీ తింటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలానే హెల్త్ వైజ్గా చూసుకున్నా కూడా చాలా మంచిది హెల్త్కి అయితే. పాలకూర వేసాము, అలానే వీట్ అంటే గోధుమ రవ్వ కూడా వేసాము, పప్పు వేసాం కాబట్టి ప్రోటీను అలానే అన్నీ బాగా న్యూట్రియంట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది. అలానే ఏదైనా బాగా స్పైసీగా తినాలనిపించినప్పుడు అయితే ఇది ట్రై చేయొచ్చు. వన్ పాట్ రెసిపీ కాబట్టి సింపుల్గా కూడా అయిపోతుంది ప్రాసెస్ కూడా. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.